ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సర్ప్రైజ్ అనమాట. ఎవ్వరికీ చెప్పలేదు, నాకు మా పెద్దన్నకి ఇద్దరికి మాత్రమే తెలుసు.
పెద్ద మామని మనం సెండ్ ఆఫ్ చేయడానికి ఎయిర్పోర్ట్కి వచ్చిన.
ये जो देश है तेरा, स्वदेश है तेरा।
Finally the surprise reveal.
Welcome India.
నువ్వే నచ్చింది.
ఏమైంది? ఎందుకు రావద్దా? నేనే అబ్బు నువ్వే నచ్చింది అయిందే.
నాకు అది ఏం చెప్పింది?
ఏం చెప్పింది?
రిషి బాబాయ్ వచ్చిండని చెప్పింది.
ఎందుకు పెడుతున్నా?
Who's sitting there?
Who is behind the blanket?
Oh, pull that blanket. Pull that blanket. Pull that blanket off. Who is that? That.
Surprise!
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అలుపై ఉన్నావంటే నిదరవన.
యాభై దసరా శుభాకాంక్షలు బంగారు తండ్రి.
ఫైనల్గా మా ఆనందన్నకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాము. యుఎస్ నుంచి వచ్చినట్టు తెలియదు అన్నమాట. ఫైనల్ సర్ప్రైజ్ ఈ రోజుటికి. ఇంకా వెయిట్ వెయిట్ వెయిట్, ఆగు బిల్గుట్టు అన్నయ్య.
ఏయ్, ఎవరు సర్ప్రైజ్ రా? నేను పొద్దునే
వచ్చినాడు ఎలుగుల ఎనెల్ తెచ్చినాడు.
హలో ఎవ్రీవన్, టైం అయితే చూడండి, ఈ టైంకి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు జీరో జీరో థర్టీ సిక్స్ అంటే ట్వెల్వ్ థర్టీ సిక్స్ అవుతుంది, మిడ్ నైట్లో ఉన్నాము. వీడియో ఏంటంటే తమ్నేల్ అయితే చూసారు కదా, ఐదు సంవత్సరాల తర్వాత మా అన్న అమెరికా నుంచి వస్తున్నాడు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సర్ప్రైజ్ అనమాట. ఎవ్వరికీ చెప్పలేదు, నాకు మా పెద్దన్నకి ఇద్దరికి మాత్రమే తెలుసు. సో ఇప్పుడు అమెరికాకి అమెరికా నుంచి వచ్చేది చిన్నన్న ఫుల్ ఎగ్జైటింగ్ ఉందన్నమాట. చాలా రోజుల తర్వాత చూస్తున్నదట్టు మా వాళ్ళందరికీ సర్ప్రైజ్.
సడన్ సడన్ ప్లాన్స్ అవన్నీ కూడా ఇంకా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా అసలు ఏంటిది అనేది. కాకపోతే సడన్గా ఇంట్లోకి వచ్చేసరికి మా వాళ్ళందరూ ఎట్లా ఫీల్ అవుతారు అంటే ఈ వీడియోలో చూడడమే కానీ ఫస్ట్ టైం అనమాట ఇట్లా చేయడము. అమెరికా నుంచి Indiaకి వస్తుంటే తెలియకుండా ఎట్లుంటుంది అని అనుకోవచ్చు. అసలు ఎవ్వరికి కూడా చెప్పలే. మిగతా విషయాలన్నీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మా ఫ్యామిలీ మెంబర్స్ రియాక్షన్స్ ఎట్లుండబోతున్నాయి, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అన్న వచ్చిన తర్వాత అనేది నిజంగా మస్తు ఎగ్జైటింగ్ ఉంది. అన్నీ కూడా క్యాప్చర్ చేస్తా, వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు ఇట్లాంటి ఎప్పుడైనా ఎవరిపైన చేసిరా, చేయకపోతే మాత్రం ట్రై చేయండి. ఒకవేళ విదేశాలలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇప్పుడు మా వీడియో ఎట్లుండబోతుందో కూడా నాకు కూడా తెలియదు, చూద్దాం మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
ప్రోమో చూసిన తర్వాత ఎవరు ఏంది అనేది మీకు క్లియర్గా అర్థం కాకపోవచ్చు. ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా ఫ్యామిలీ ఇంట్రడక్షన్ కూడా అనుకోవచ్చు. మొత్తం మా వాళ్ళందరినీ కూడా పరిచయం చేస్తా. అట్లా నేను ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిపోయినా. నేను మా పెద్దన్న అయితే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఇద్దరం ఒకటేసారి పోతే మా ఇంట్లో వాళ్ళకైతే తెలిసిపోతుంది కదా అని చెప్పేసి నాకు నేను మా అత్తగారింటి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిపోయినా. మా అన్న అక్కడ నుంచి వచ్చేసిండు. మొత్తానికి ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయినాం. నిజంగా చాలా చాలా ప్రీషియస్ వీడియో ఇదైతే నాకు. ఐదు సంవత్సరాల తర్వాత అన్నయ్యని కలవడం అండ్ ఈ వీడియోలో నా ఫ్యామిలీ అందరినీ మీ అందరికీ పరిచయం చేయబోతున్నా. యాక్చువల్గా స్పెషల్ ఇంట్రడక్షన్ వీడియో చేయాలనుకున్నా. ఇంత మంచి వీడియోలో వాళ్ళందరినీ పరిచయం చేద్దాం అనుకుంటున్నా. మా ఆయన అయితే తెలుసు కాబట్టి ఫ్యామిలీ అయితే చూడండి.
మొత్తానికి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. వెయిటింగ్ ఫర్ హిమ్, ఇంకా రాలేదు. Flight forty five minutes delay ఉంది. నేను మా పెద్దన్న ఇద్దరమే వచ్చినాం. పిల్లలు పిల్లలకు కూడా అసలు ఎందుకు వచ్చినాం ఎయిర్పోర్ట్కి అనేది తెలియదు. ఎందుకు వచ్చినాం తెలుసా రియాన్స్? చెప్పు.
పెద్దమ్మ అమెరికాకి వెళ్తుంది.
ఎస్, పెద్ద మామ అమెరికాకి వెళ్తుండు. గుడ్. ఎట్లా తెలుసు నీకు?
వినరు కదా, నా కొడుకు అయితే చెప్తున్నాడు మా పెద్దన్న అమెరికా పోతున్నాడు అని చెప్పేసి. సో చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందో.
అడిగి చూడు.
ఏదన్నా పరిస్థితి మరి ఎవరు లేడు కదా.
ఏ అన్నీ ఆర్టిఫిషియల్ ఉన్నాయి, రియల్గా లేవు. ఏ ఇక్కడ
సరే ఒక బొకే ఇద్దామని చెప్పేసి షాప్ అయితే కనిపించింది కదా అని ఎంత అని అడిగితే ఒక్కొక్క బొకే రెండు వేలు అని చెప్పారు. ఇప్పుడు వచ్చే పర్సన్కి పైసలు అట్లా ఆగమాగం ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు. సో మేము కనిపిస్తే చాలు అనుకునే మనిషి కాబట్టి బొకే అయితే తీసుకోలేదు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిలే వల్ల రావడం కూడా బయట కొంచెం లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టూ థర్టీ త్రీ అయిపోయింది అనుకుంటా మా దగ్గరకు వచ్చేసరికి. అండ్ ఎవరు ఏంటిది అనేది ఈ వీడియోలో పరిచయం చేస్తాను కదా. నేను మా పెద్దన్న అయితే ఇక్కడికి ఎయిర్పోర్ట్కి వచ్చినాము. ఈ వీడియోలో ఫస్ట్ నాతో కనిపించేదంతా కూడా మా పెద్దన్న. ఇప్పుడు అమెరికా నుంచి వచ్చేది మా చిన్నన్న. అసలు చిన్నన్న ఎప్పుడు వెళ్ళిండు, మా వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు, మిగతా అన్ని విషయాలు కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి.
యూఎస్కి ఎవరు వెళ్తుర్రు, మనం ఎందుకు వచ్చినాం ఎయిర్పోర్ట్కి చెప్పు. ఆమె పిఎంజే జ్యువెల్స్ ఆమె బ్రాండ్ అంబాసిడర్. ఈషా, యూఎస్కి ఎవరు ఎవరు వెళ్తుర్రు?
పిఎంజీ అంటే ఆ,
పెద్ద మామని మనం సెండ్ ఆఫ్ చేయడానికి ఎయిర్పోర్ట్కి వచ్చినాం. హ్యాపీ జర్నీ అన్నయ్య, ఓకేనా? హ్యాపీ జర్నీ చెప్పు పెద్ద మామకి.
మా అన్నని పికప్ చేసుకున్న తర్వాత నేను ఇంకా మా వాళ్ళ ఇంటికే పోతా కాబట్టి పిల్లల్ని కూడా తీసుకొని వచ్చిన ఎయిర్పోర్ట్కి. ఇంకా ఫైనల్గా వెయిట్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక గంట సేపు ఎక్కువ వెయిట్ చేసిన తర్వాత మా చిన్నన్న అయితే బయటకు వచ్చేసిండు. సో మేము ముగ్గురము, మా పెద్దన్న, చిన్నన్న, నేను అండ్ అమ్మ అన్నమాట. అమ్మని నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అండ్ ఇద్దరు వదినలు కూడా ఇంటి దగ్గరనే ఉన్నారనమాట. వాళ్ళ ఎవ్వరికి కూడా తెలీదు మా చిన్నన్న వస్తున్నాడని చెప్పేసి.
Finally the surprise reveal. Welcome to India అన్నయ్య.
Thank you, thank you. Wish you the same. Wish you the same.
Wish ఫైనల్గా మా అన్న వచ్చిండు. ఇప్పుడు it's time to surprise our family members అన్నమాట. అయ్యో, surprise for our family members అన్నమాట. పోయినాక ఇంటోళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూడాలా.
ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాల తర్వాత చిన్ననైతే ఇండియాకి వచ్చిండు. మా చిన్న వదిన పిల్లలు కూడా ఇక్కడనే ఉన్నారు. నా వీడియోస్లో ఆల్రెడీ రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది వాళ్ళు ఎందుకున్నారు అని అంటే last seven months or eight months back అయితే వాళ్ళైతే వచ్చిరన్నమాట. చిన్నోడిని మాకు అందరికీ కూడా బాగా చూడాలనిపించి ఉండే. సో అందుకని చెప్పేసి వాడు పుట్టిన తర్వాత అమ్మ పోయింది. అమ్మ అండ్ పిల్లలు అందరు కలిసి ఇక్కడికైతే వచ్చేసారనమాట. ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాల తర్వాత అన్న అయితే వస్తున్నాడు. సో పిల్లలైతే నైన్ మంత్స్ అయింది అన్నని చూసి, బట్ మేమే చాలా రోజులు అయిందనమాట. సో మొత్తానికైతే ఇంటికి వెళ్తున్నాం మా వాళ్ళందరికీ ఇంకా సర్ప్రైజ్ ఇవ్వడానికి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్తాను, ఎందుకంటే ఈ నెక్స్ట్ వీడియోలు అన్నిట్లో కూడా ఇంకా మీరు చూస్తే అట్లనే అనిపిస్తుంది కాబట్టి నేనే చెప్పేస్తున్నా. మా ఇద్దరు అన్నలు కూడా నాకు బెస్ట్ ఫ్రెండ్స్ లెక్క అనమాట. మేము అన్న చెల్లెల కంటే ఫ్రెండ్స్ లెక్కనే ఎక్కువ ఉంటాము. నాకు ఫ్రెండ్స్ ఎక్కువ లేరు, అండ్ మా అన్నయ్యలు మా ఆయననే నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో నీలోఫర్ చాయ్ తాగుదామని చెప్పేసి అనుకున్నాము. నీలోఫర్ అయితే ఓపెన్ లేకుండే మాకు ఆ టైంలో. సరే అని చెప్పేసి ఆన్ the వేలో వెళ్తూ ఉంటే గచ్చిబౌలి నుంచి ఇట్లా రుమాన్ అని చెప్పేసి ఒక టీ స్టాల్ అయితే ఉంది. చాలా పెద్దగానే ఉంది. ఫస్ట్ టైం వచ్చినాము, బట్ చాలా ఫేమస్ అంట, మాకు ఆ విషయం తెలియదు. సరే అని చెప్పేసి ఇంకా దాని దగ్గర అయితే ఆగినాము. అండ్ చాయ్ తాగుతారా మా వాళ్ళు అని అంటే చాయ్ తాగడు మా చిన్న. కాకపోతే ఏంటంటే ఇండియాకి వచ్చినప్పుడు దేన్ని కూడా మిస్ చేసుకోవద్దు, ప్రతిదీ ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి వస్తాడు అనమాట. ఫుల్ డైట్ ఫాలో అవుతాడు. బట్ మ్యాక్సిమం అంతా అమెరికాలోనే వదిలేసి వచ్చిండు. ఇండియాకి వచ్చినప్పుడు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా డైట్ని అట్లా వదిలేయాలి అని చెప్పేసి ఇంకా రుమాన్ చాయ్ తాగిపోతూ ఉంటే ఆన్ the వేలో మాకు ఫేమస్ కాళీమాత టెంపుల్ ఉంటుంది. చాలా చాలా నమ్ముతాం మేము ఈ అమ్మవారిని. సరే అని చెప్పేసి ఇంకా ఓపెన్ అవ్వలేదు టెంపుల్, బట్ గేట్ ఓపెన్ చేసుకుని అట్లా బయట నుంచి దర్శనం అయితే చేసేసుకొని అమ్మవారి దగ్గర అక్కడ బయట అయితే బొట్టు పెడతారు. ఆ బొట్టునైతే మంచిగా పెట్టేసుకొని ఇంకా పక్కన కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయి ఆ కాళీమాత టెంపుల్లోనే.
విజయాంజనేయ స్వామి బ్రో, రాగానే విజయాంజనేయ స్వామి అన్నాడు. విజయాంజనేయ స్వామి కానీ
పిల్లలైతే దిగరు కదా.
దిగరు దిగరు
లేవాలి లేవాలి.
కూడా
ఇది టచ్ చేయొచ్చా?
బాయ్స్ టచ్ చేయొచ్చు.
ఇంకొక విషయం, చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ పూజలు, దేవుడిని పూజించడం ఇట్లాంటివి బాగా నేర్పించింది. సో దేవుడు అంటే బాగా నమ్మకం. మన కష్టపడుతూ దేవుడి సహకారం కూడా ఉంటే ఏదైనా సాధిస్తామని నమ్మేటి మనుషులం అన్నమాట మేము ముగ్గురం కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా దేవుడి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాక మా వాళ్ళకి సర్ప్రైజ్ చేయడానికి వెళ్తున్నాము. ఇంట్లో వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా ఎవ్వరికి కూడా లీక్ అవ్వలేదు, తెలియదు అనమాట. ఎందుకంటే వస్తా అని మా వాళ్ళకి చెప్పిన తర్వాత ఒకసారి క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయింది ఏంటి అనేది అంతా కూడా ఫర్దర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందైతే మా వాళ్ళ రియాక్షన్స్ చూడండి.
రాగానే కాళీమాత దర్శనం అయితే చేసుకున్నాం. మార్నింగ్ ఫైవ్ అవుతుంది. సో ఇంటికి వెళ్తున్నాం. మా వాళ్ళ రియాక్షన్స్ ఎట్లుంటాయి అనేది క్యాప్చర్ చేయాలనుకుంటున్నాం.
మా వాళ్ళకి పనామే ఫోర్ ఓ క్లాకే వస్తుంది. సో అన్నీ క్లీన్ చేపిస్తూ ఉందన్నమాట మా పెద్ద వదిన.
Welcome India. ఇదేంటి సర్ప్రైజ్ అసలు మాకు.
శ్రీ వైష్ణవి ఎవరు వచ్చారు? శ్రీ వైష్ణవి ఏంది
వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరు?
ఇవానా అయ్యాన్ గాడు.
గింత పొద్దున నేనెందుకు వచ్చినా అని ఫస్ట్ నన్ను చూసి షాక్ అవుతా ఉన్నారు. నా తర్వాత మా అన్నను చూపిస్తూ ఉన్నా అందరికీ కూడా.
నువ్వే నచ్చింది.
ఏమైంది? ఎందుకు రావద్దా? నేనే అబ్బు నువ్వే వచ్చింది అయిందే.
నాకు అది ఏం చెప్పింది?
ఏం చెప్పింది?
రిషి బాబాయ్ వచ్చిండని చెప్పింది.
నీ
ఆడ చూడు.
ఎడతావేంది ఎంత
ఆబ్వియస్లీ.
గిడి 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 ఫేస్ చూడు గిడి. చిక్కి దాడా గిడి గిడి దిక్కు తిరుగు, గిడి దిక్కు తిరుగురా కొంచెం.
దాడా దాడా
దాడా ఏడి దాడా కానీ
దాడా దాడా డాడీ కాపెట్టు.
చిక్కిల పిల్ల ఇవ్వ మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, అమ్మ పెట్టు.
మళ్ళీ పెట్టు డాడీకి.
ఓ చిక్కి డాడా ఏడి చూపి, డాడా ఏడి, డాడా ఏడి చూపి. వాడు మొత్తం బ్లష్ లోపల అవుతుంది తెలుసా. డాడా ఏడి చూపి చూపి. శ్రీ వైష్ణవి స్టిల్ షాక్లో ఉన్నట్టు నాకెందుకో అనిపిస్తుంది. శ్రీ వైష్ణవి అయ్యాన్ గాడు ఏంటి దగ్గరికి రావట్లేదు మరి?
మా బాబు షాప్లో
ఈ బొమ్మ అనుకుంటున్నావేంది?
ఆడికే.
నిజంగా మనిషిరా?
వాడు స్నానం అయిపోయి యూనిఫామ్ కూడా వేసేసుకుంది.
నేను ఎవర్రా?
ఎవరు వచ్చిర్రా?
ఫోన్లోకి వెళ్తుంకిరా.
అమ్మా అంతేనా?
రెండు చేతులతో పట్టుకున్నాను.
అక్కి ఎట్లా ఫీల్ అవుతున్నావు అక్కి?
నేను ఫోన్ చేసా. నేను నేను ఫోన్
చెప్పకి బాగుందా సర్ప్రైజ్?
ఫోన్ చేసి సర్ప్రైజ్ ఇవ్వు అని చెప్పావా?
నేను ఫోన్ చేసే కాదు, నేను నేను ఫోన్ చేసేదాకా చేయకు, నేను ఫంక్షన్కి వెళ్తున్నా
నేను చెప్పలే నాకు నిజంగా.
కానీ కాదు
అని చెప్పిన.
ఫంక్షన్ అది ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పిండు.
కాదు కాదు, వైషు చెప్పింది ఇంకా హైలైట్. రిషిబాబాయ్ అన్నాక స్వాత వచ్చిందాట గిది.
యూహి
మనకేం అర్థమవుతలేదు.
మాకేం అర్థమైతలేదు
డాడా ఫోన్లకే
వీడు అందుకే అప్పటి నుంచి లేస్తా ఉన్నాడు, లేస్తా ఉన్నాడు.
వాడికి.
ఏంటో
అవును,
ఫోన్.
తొందరగా లేస్తుండు.
ఈరోజంతా లేస్తానే ఉన్నాడు, పడుకోలేవాడు.
అవునా?
ఆత్మలు వస్తున్నాయి కదా. వీడైతే ఫోన్లో వస్తుందా అనిపిస్తుంది, సన్నగా ఉన్నాడు.
ఆ? మాకు కూడా అట్లనే అనిపించింది అమెరికా ఉన్నప్పుడు.
దాదా దాదా
ఆయనకేం పరిశాన్ ఉన్నాడు.
దాదా చెప్పు, దాదా చెప్పు, దాదా చెప్పు, దాదా.
అయ్యన్గా పోరా చిచ్చ దగ్గరికి, మంచిరా చిచ్చ వచ్చిండ్రా. ఆ? ఏంది Ivan, good morning.
Ivan
Good morning.
Come here, beta.
Go go to పెద్ద డాడీ, గో టు పెద్ద డాడీ.
Look at that, Ivan.
ఆడ కూర్చున్నాక ఆడ చూపి.
నవ్వుతున్నాడు.
Who is there? Who is there? Who is sitting there? Who is sitting there?
Who is behind the blanket?
Ah, your dad only.
Go go and go
Ice cream తీసుకొచ్చారట.
blanket.
Your dad only.
Go pull that blanket. Pull that blanket. Pull that blanket off. Pull it hard. Who is that? Who is that?
అయ్యో మనకి అయితే లేదు, సీరియస్ ఏడుస్తాడేంది? You came from U S A. Why your dad came from U S A, you know?
Hey, Mufasa!
You know, Tiggy?
రారా నువ్వు మన మనిషివి, ఇక్కడికి వచ్చిండు.
Because it's your birthday. You know?
You want me to come for your birthday, right? That's why I came. Okay.
Kiss, kiss your daddy.
Okay. Give me a kiss.
అయ్యో ఉంటుండు మొత్తం.
హ్యాపీనా?
మాకే కళ
ఆల్మోస్ట్ అందరి రియాక్షన్స్ అయితే క్యాప్చర్ చేసిన మా ఫ్యామిలీ మెంబర్స్వి. మా ఆయనకైతే ఆల్రెడీ చెప్పిన, ఎందుకంటే నైట్ ఎయిర్పోర్ట్కి పోవాలి కాబట్టి ఆయనకి చెప్పే వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆయన సర్ప్రైజ్ అయితే లేదు. ఇంకా నెక్స్ట్ అమ్మ అయితే ఉందన్నమాట, the main head of the family. అమ్మకి చెప్పలేదు, ఎందుకంటే ఇంపార్టెంట్ పని మీద ఊరికి పోయింది. ఇంకా సడన్గా రమ్మన్నామంటే ఏమైంది ఏమైందని టెన్షన్ పడుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి అమ్మకి చెప్పలేదు. టూ డేస్లో చిన్న కొడుకు బర్త్డే ఉంది, దానికైతే అమ్మ రేపు రాబోతుంది.
అగో గిడు. ఆహా అనిపిస్తుంది. చికి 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 డాడా ఏడి, డాడా డాడా ఏడి, అగో ఆ, డాడా.
ఎట్లా తెలుసురా?
అయ్యో ఎట్లా చూపిస్తున్నాడు వీడియోలకి దూకినట్టుంది అంతే. డాడా నో.
అది దా సర్ప్రైజ్.
మళ్ళీ మళ్ళీ
Daddy.
ఉమ్మ పెట్టురా డాడా, ఉమ్మ పెట్టు. అమ్మా
అమ్మ అమ్మ పెట్టు డాడీకి.
ఓ అమ్మా, ఇక్కడ మంచిగా ఉన్నాడు. ఫోటోలు వీడియోస్ చూసుకుంటా కూడా.
వాడిని చూసి పనే కాదు మాకు, వాడు చేసే కథలకి.
Ivan, what happened? Are you in shock or what?
Bro, say something bro.
అర్థమైతలేదు నాకు.
చాలా రోజుల నుంచి చిన్నన్న పెద్ద కొడుకు అడుగుతున్నాడు అన్నమాట, నా బర్త్డేకి రా డాడీ రా డాడీ అంటే వీలైతే వస్తా లేకపోతే లేదు అని చెప్పేసి అట్లా ప్రిపేర్డ్గా ఉంచిండు, రాకపోయినా ఓకే అన్నట్టుగా. బట్ సడన్గా వచ్చేసరికి షాక్లో ఉన్నారు పిల్లలు.
అమ్మా బాబ్రే కామెడీ. మళ్ళీ మళ్ళీ
ఇట్రా ఉండరు.
అబ్బరే బాబ్రే, ఘోరమైన కామెడీ రా ఇది. టూ మచ్. ఇగో కాదు
మామూలుగా ఇంకా ఎక్కువ చేస్తాడు కదా.
Yeah, that's my daddy and that's my daddy's daddy.
కాదు, డాన్సులు మనకి వచ్చా వచ్చినాయి అన్ని ఏం చూపించాలని అర్థమవుతలేదు మనకి.
And where's your daddy?
దా చెప్పు చిక్కి, దా చెప్పు పౌరం, దాను దా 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 చెప్పు, దా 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 చెప్పు.
ఇంకా అందరం పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పిల్లలకి స్కూల్ ఉండే, ఇంకా వాళ్ళని పంపిస్తే ఇంకా కొన్ని మాట్లాడుకోవచ్చు, వాళ్ళు వచ్చే వరకు ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవన్నీ చేసుకుందామని పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాము.
మళ్ళీ చెప్పండి.
మళ్ళీ
జై శ్రీరామ్. అంకుల్ వాళ్ళ పాపని పికప్ నేను కనబడ్డానో లేను.
కనిపించినావమ్మా, కనిపించినావు.
Why Raj boy is not saying? Say it again. Raj boy is not saying it seems. Come on again, everyone.
జై Sriram.
Sri Ram.
Ayaan గాడు ఏడున్నవరా? అయాన్ కనిపిస్తలేవురా నువ్వు.
Say, did Raj boy say it this time or not?
జై శ్రీరామ్.
పో మరి, పో డాడీ పో.
వాడు వాడు షూస్ ఎత్తుకున్నాడు.
గిట్ల చెప్పులు లేకుండా బయటకు వెళ్ళడం నేరం ఇక్కడ అని తెలిసిపోయింది. కానీ షూస్ వేసుకో అన్నా మరి.
షూస్ వేసుకోవాలి అలాంటి గుడ్ షూస్.
డాడీ అబ్బా, ఇది మనకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్.
ఇది మా చిన్న ఫ్యామిలీ. అమ్మ రియాక్షన్ అయితే రేపు క్యాప్చర్ చేసిన వీడియో ఇందులోనే పోస్ట్ చేస్తా, ఎండింగ్లో ఉంటుంది చూడండి. అండ్ అనుకోకుండా మా పెద్దనాన్నని కలవడానికి మా చిన్నన్నకి ఎంతో ఇష్టమైన అన్నల్లో ఒక అన్న ఇంటికి వచ్చిండు సడన్గా.
హాయ్ అన్నయ్య, ఎమ్మెల్యే సాబ్ మా ఇంటికి వచ్చిన వేళ. పో, డాడీ పో.
Two minutes వెళ్ళిపోదాం.
daddy అయ్యో కాదు రమేష్ అన్న సర్ప్రైజ్. ఎట్లుంది సర్ప్రైజ్?
షాకింగ్ ఇది.
ఈ అన్న ఎవరంటే మా పెద్దమ్మ కొడుకు. మా పెద్దన్న ఈ అన్న ఇద్దరు కలిసి ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు పోదాం అనుకున్నారు. కాకపోతే మా పెద్దన్న ఏం చెప్పిండంటే బయటకు రమ్మంటే ఒక్క పది నిమిషాలు ఆఫీస్ మీటింగ్ ఉంది, ఇంటికి వచ్చి పోయా అని చెప్తే ఇంటికైతే వచ్చేట్లా కూర్చున్నాడు. నేను వాటర్ తీసుకొస్తా, చాయ్ పెడతా అని చెప్పేసి లోపలికి పోయి మా చిన్నన్నని తీసుకొచ్చి అట్లా ముంగట పెట్టేసరికి నిజంగా చాలా చాలా షాక్ అయ్యిండు అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అనమాట. ఇంకా చాయ్ తాగి కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని బయటకి ఇంపార్టెంట్ పని మీద పోవడానికి ముగ్గురు కలిసి బయటకు వెళ్ళిపోయారు అనమాట ఆ రోజు.
చెప్పులు వేసుకో, పోదాం. షూస్ తీసుకుంటా. తీసుకో. షా చూడు, ఇంకోటి, ఇంకో షూస్ తీసుకో. వెరీ గుడ్. దా వేసుకో. వేసుకో వేసుకో, కూర్చో కూర్చో, వేసుకో వేసుకో, లెగ్ వేసుకో. పెట్టు, లెగ్ పెట్టు పెట్టు, లెగ్ పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా వేసుకోమా. కూర్చో మరి, కూర్చో కూర్చో కూర్చో. ఏమైంది? లెగ్ పెట్టు. పోతున్నా, బాయ్ బాయ్. వేసుకో, చెప్పేసుకో. అలా అయ్యో ఏం కోసం వచ్చిందిరా నీకు? చూడదా, చెప్పులు తీసుకొచ్చుకుంటూ కాలు ఇట్లా ఇట్లా పెడుతుండు దాని మీద. బాయ్ బాయ్ చెప్పు అమ్మ, బాయ్ చెప్పు. ఏంటి?
బాయ్ చిక్కి, బాయ్ చెప్పు. ఇచ్చుడు ఇచ్చుడి, బాయ్ దాదా దాదా దాదా. ఓ ముఖంలో ఎంత ఆనందం చూడండి.
దా దా దా. ఏమి ఎటు పోతావు? పెద్దమ్మ పోతావా? దా దా దా. అగో ఓకే బాయ్, పోనీ బాయ్ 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 చెప్పు.
నేను ఇన్స్పెక్టర్ ఎక్కడున్నాడు?
పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
త్వరగా వచ్చి నన్ను అరెస్ట్ చేయమని చెప్పండి.
ఈషాక్కకు పెట్టు, ఈషాక్కకు. ఈషా హెడ్ అని హెడ్.
అతని చేతిలో రివాల్వర్ లేదే. ఏం పర్వాలేదు, నేను సరెండర్ అయిపోతాను.
యుహాన్ డాగియా? అబ్బా బెదిరి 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 డాగి బెదిరి.
ఉంటాడు రా ఇటు.
ఏయ్
ఆ, లేదు, దూరం నుంచి ప్యాంట్
నా నా పట్టుకోరా, పట్టుకో పట్టుకో పట్టుకో. అమ్మా
అన్న వాళ్ళైతే అట్లా పని మీద బయటకు వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే వాళ్ళకి ఇష్టమైన అన్నీ కూడా వండుదామని చెప్పేసి ఫిష్, ప్రాన్స్ అవన్నీ కూడా తీసుకొచ్చి కుక్ చేసి అయితే పెట్టినాము. అమ్మ అయితే ఈరోజు రాబోతుంది, అమ్మకి తెలియదు అన్న వచ్చినట్టు ఇంకా కూడా. కాకపోతే మా పెద్దన్నకి జ్వరం వచ్చింది అది ఇది అని స్టోరీ చెప్పి రూమ్లోకి వెళ్ళి చూపించి సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాము.
వచ్చింది జ్వరం ఎవరికి వచ్చింది? డాడీకా?
డాడీకి ఫుల్ ఫీవర్ తెలుసా అసలు, అందుకే ఇప్పటిదాకా నేను
నవ్వుతుంది ఫీవర్ అంటే, ఫీవర్ అంటే నవ్వుతుంది.
నవ్వుతావేంది?
ఎందుకంటే వీడియో తీసుకో జ్వరం వచ్చినప్పుడు పోలానికి జ్వరం వచ్చింది.
ఇక కాదు
అరే నీ పెద్ద కొడుకుకి
పోలున్నారు.
చీర మాత్రం ఖతర్నాక్ వస్తుంది వీడియోలో. ఎవో పెద్దన్న తిడతాడు కావచ్చు, నాకు భయం అవుతుంది వీడియో తీస్తే పిచ్చి పిచ్చి.
వీడియో తీస్తే తిట్టారా మరి?
శ్రీకాంత్ రూమ్ ఏది? ఇదే కదా శ్రీకాంత్ రూమ్.
ఎందుకు వచ్చిందిరా జ్వరము?
లైట్ అయ్యే కొంచెము, మా పెద్ద నన్ను కవర్ చేసుకుంటా.
జ్వరం ఎందుకు వచ్చింది?
అమ్మ తిడతాడేమో వీడియో తీస్తున్నాను.
ఏ లేపు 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 జ్వరం. అవు అట్లయితే జ్వరం తెచ్చుకున్నా. లేపు లేపు లేపు
ఏ శ్రీకాంత్ అమ్మ వచ్చింది లేవు, అమ్మ చూస్తే నీకు సగం తక్కువ అవుతుంది కదా.
లేపు లేపు లేపు. యాభై దసరా శుభాకాంక్షలు బంగారు తండ్రి.
ఎడతావేందా ఇంత ఎడతావేమో అని వెయిట్ వెయిట్ చేస్తున్నా నేను. ఎవరది? శ్రీకాంతే?
హ్యాపీ బర్త్డే, హ్యాపీ దసరా
శ్రీకాంత్, శ్రీకాంత్ కదా.
షాక్ ఇచ్చిన రైట్ అయితే.
యాక్చువల్గా ఏమైందంటే అమ్మకి ఎవరి ద్వారానో వచ్చిండు రాలేడు అన్నట్టు లీక్ అయిందంట.
వీడియో ఎంతసేపు ఆన్ చేయలేరా?
జస్ట్ ఇప్పుడే బుజ్జక్క రీచ్ అయిందని ఫోన్ చేసింది. అది ఇప్పుడు చెప్తుంది. అప్పటి నుంచి రెండుసార్లు మాట్లాడింది అని చెప్పలేదు.
ఏం మరి what is the expression? గింతే నారా, నాకు క్యాప్చర్ కాలేదు రా, జర యాక్టింగ్ అనే చేయరా మళ్ళా.
నాకు తెలుసు, మా బావ మా బావ గట్టిగా చేస్తాడు. హాయ్ బాబాయ్.
Thank you.
అంతేనా?
ఫైనల్గా మా ఆనందన్నకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాము. యూఎస్ నుంచి వచ్చినట్టు తెలియదు అన్నమాట. ఫైనల్ సర్ప్రైజ్ ఈ రోజుకి. ఇంకా వెయిట్ వెయిట్ వెయిట్, ఆగు ఆగు. డైరెక్ట్ డోర్ తీసి బెలుగొట్టు బెలుగొట్టు బెలుగొట్టు. ఆగా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
Hi. ఎన్ని ఆనం రీల్స్ చేసావు?
అన్నయ్య.
నో సర్ప్రైజ్ రా, నేను పొద్దున సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారా? నేను సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
నిజమా?
నాకు రాగానే చెప్పిండు ఇంతకుముందు.
అన్నాడు శ్రీ అని చెప్పిండు వాడు, ఇవని చెప్పాడంట.
శ్రీయం గారు చెప్పిండు ఇంతకుముందు నేను.
సో సర్ప్రైజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది అని అనుకున్నాం కానీ అవ్వలేదు, లీక్ అయిందంట.
ఏడైంది కాలే.
మామూలుగా మూడు నాలుగు సర్ప్రైజ్లు అంతే.
ఇది ఈరోజు సర్ప్రైజ్ వ్లాగ్. నెక్స్ట్ అల్లుడు బర్త్డే వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care, I love you. నేను మీ శ్రీమతి స్వాతి.